రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై మరోసారి త్రిసభ్య కమిటీ సమావేశం కానుంది. ఇవాళ జరిగే సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, శ్రవణ్ కుమార్, CRDA అధికారులు పాల్గొంటారు. అమరావతి CRDA కార్యాలయంలో ఈ సమావేశం నిర్వహిస్తారు. రాజధానిలో జరీబు మెట్టా భూముల అంశంపై చర్చిస్తున్నారు. గ్రామ కంఠాలు, అసైన్డ్, లంక భూముల రైతుల పరి సమస్యల పరిష్కారంపై చర్చించి ఓ నిర్ణయానికి వస్తారు. త్రిసభ్య కమిటీ భేటీపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. చెప్పండి దుర్గా దుర్గాప్రసాద్.
రైట్ నాని, అమరావతి రాజధాని రైతులకు సంబంధించి మరోసారి త్రిసభ్య కమిటీ సమావేశం కాబోతుంది. అంటే అమరావతికి సంబంధించి రైతులు భూములు ఇచ్చారు. దీని తర్వాత ప్రభుత్వం నుంచి అనేక రకాల ఆ బెనిఫిట్స్ రైతులు పొందాల్సి ఉంది. అయితే దాని దానికి సంబంధించి ఆ రైతులు ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ పొందడంలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. దానికి సంబంధించి ఆ CRDA ఆఫీస్ లో గ్రీవెన్స్ ఏర్పాటు చేశారు. గ్రీవెన్స్ సక్సెస్ కాకపోవడంతో, అంటే కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక్క సమస్యను కూడా ఆ CRDA గ్రీవెన్స్ లో సాల్వ్ చేయలేకపోవడంతో సీఎం ఆదేశాల మేరకు ఆ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారు. దీన్ని త్రీ వన్ కమిటీ అని కూడా పిలుస్తున్నాము. ఈ కమిటీలో మంత్రి నారాయణ, CRDA విషయాలు ఫస్ట్ నుంచి ఈయనకి తెలుసు కాబట్టి ఈయన్ని అందులో పార్ట్నర్ గా చేర్చారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ తో పాటు స్థానిక ఎంపీ, కేంద్ర మంత్రి పెమ్మసానిని కూడా ఈ కమిటీలో సభ్యులుగా చేర్చారు. వీళ్ళు ముగ్గురు కూడా గతంలో రెండు సార్లు, అంటే గడిచిన వారంలోనే టూ టైమ్స్ రైతులతో కలిసి భేటీ అయ్యారు. అక్కడ ఉన్న సమస్యల గురించి రైతులతో చర్చించి ఒక విధమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు మరోసారి భేటీ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ప్రధానంగా అమరావతికి సంబంధించి రైతులకు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అందులో గ్రామ కంటాలు, అసైన్డ్ భూములు, లంక భూముల సమస్యలు, అదేవిధంగా జరీబు మెట్ట భూముల అంశంపై, అదేవిధంగా రైతులకి ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్స్ విషయంలో అలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఈ రోజు మరోసారి ఆ త్రిసభ్య కమిటీ సమావేశం అయ్యింది. ఈ రోజు ప్రధానంగా ఆ జరీబు మెట్ట భూముల అంశంపై ఈ కమిటీ చర్చించబోతుంది. అదేవిధంగా గ్రామ కంటాలు, అసైన్డ్ భూములు, లంక భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ఆ మొదటి సమావేశంలో రైతులతో సమావేశంలో ఆ రైతులకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో పూర్తిగా చర్చించి ఆ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత సీఎంతో ఆ రైతులతో సమావేశం ఏర్పాటు చేసి రైతులందరూ కూడా తమ సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. సీఎం కూడా త్రిసభ్య కమిటీకి పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇచ్చి ఆ వీలైనంత తొందరగా రైతుల సమస్యలు రెక్టిఫై చేయాలని కూడా సీఎం చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండో సమావేశం జరిగింది. రెండో సమావేశం తర్వాత మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. ఎవరైతే అమరావతి ప్రాంతంలో లంక భూముల్ని అమరావతి CRDAకి అప్పగించారో, అంటే ఆ కృష్ణానది కృష్ణానది పరివాహక ప్రాంతాలు, అంటే కృష్ణానదికి కరకట్ట లోపల ఏవైతే భూములు ఉన్నాయో వాటిని లంక భూములు అంటారు. ఎవరైతే రైతులు అప్ప అప్పగించారో ఆ CRDAకు వాళ్ళకి సంబంధించి రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇచ్చారు. కానీ ఎప్పటి వరకు కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్ కూడా CRDA చేయలేదు. తర్వాత ఆ లంక భూములు అనేవి ఆ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు పరిధిలో ఉండడంతో దాని మీద కేసు నడుస్తుంది.
అది పూర్తి స్థాయిలో అంటే తీర్పు వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటామని ఆ CRDA అధికారులు మొన్నటిదాకా చెప్పుకుంటూ వచ్చారు. కానీ సీఎంతో రైతుల సమావేశం జరిగిన తర్వాత దానికి సంబంధించి మంత్రి నిన్న కీలక ప్రకటన చేశారు. ఎవరైతే లంక భూములు ఇచ్చారో వాళ్ళు వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్ రిజిస్ట్రేషన్ నిన్నటి నుంచే ప్రారంభిస్తున్నట్టు కూడా చెప్పారు. ఇరవై తొమ్మిది గ్రామాలు ఎవరైతే ఆ లంక భూములు ఇచ్చారో అన్ని గ్రామాల్లో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఏర్పాటు చేసి అక్కడే ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభిస్తున్నట్టు కూడా చెప్పారు. సో దాని కొనసాగింపుగా ఈ రోజు మరిన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆ అసైన్డ్ భూముల విషయంలో రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు కొంతమంది రైతులు. అదేవిధంగా గ్రామ కంటాల విషయంలో కూడా చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది అమరావతి రైతుల్లో చాలా మందికి. సో దానికి సంబంధించి ఈ రోజు పూర్తి స్థాయిలో ఆ చర్చించి ఒక పరిష్కారం కూడా ఆ తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది.
ఎస్, రైతుల యొక్క పూర్తి స్థాయి సమస్య ఎప్పటికి పరిష్కారం అయ్యే అవకాశం కనిపిస్తోంది?
సాధారణంగా అంటే మొదటి ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఆల్ ఆల్మోస్ట్ సమస్యలన్నీ కూడా త్రిసభ్య కమిటీ ముందైతే ఉన్నాయి. ఆరు నెలలలోపు సమస్యను క్లియర్ చేయాలని చెప్పి మా పురపాలక శాఖ మంత్రి నారాయణ ఇప్పటికే వెల్లడించారు. త్రిసభ్య కమిటీ ఏర్పడిన తర్వాత మొదటి రోజు చర్చల్లోనే ముప్పై రోజుల్లోపు అమరావతి రైతులకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ముప్పై రోజుల్లోపే పూర్తి స్థాయి నివేదిక త్రిసభ్య కమిటీకి అందజేయాలని ఏపీసీఆర్డీఏ జాయింట్ కమిషనర్ కి ఆదేశాలు ఇచ్చారు. సో ఆ దిశగా కమిషనర్ కూడా ఇప్పటికే చర్యలు చేపడుతున్నారు. కాబట్టి ముప్పై రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక ఆ త్రిసభ్య కమిటీకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించబోతున్నారు. అదేవిధంగా ఆ సెకండ్ ఫేజ్ లో కూడా ల్యాండ్ పూలింగ్ కి ప్రభుత్వం వెళ్ళబోతుంది. ఆల్రెడీ నిన్న కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ త్వరితగతిన ఈ సమస్యను పరిష్కరించి సెకండ్ ల్యాండ్ పూలింగ్ కి సంబంధించి అటువైపు వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది.
Thank you thank you Prasad, thank you for updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.